హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to City lo vantalakka. ఇది చాలా నెలలు అయిపోయింది వీడియోస్ పెట్టక, ఏమనుకోకండి, సారీ అందరికీ. ఎందుకంటే ఇంట్లో చాలా ఇష్యూస్ వచ్చినాయండి. ఇప్పుడు మీకు బోనాల పండగ వీడియో పెడుతున్నాను. ఇదిగో మా పెద్ద పాపని ఇలా రెడీ చేసాను, చిన్న పాపకు కూడా శారీ కట్టి ఇద్దరికి ఇలా రెడీ చేసాం. పిల్లలు అందరం కలిసి పోచమ్మ గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాము. మాకు బోనాలు అది ఉండదండి ఆంధ్ర సైడు, అందుకని మామూలుగా వెళ్ళి ఇలాగ దండం అది పెట్టుకుని వచ్చాము. మీరు కూడా ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమనుకోవద్దు, వీడియోస్ లేట్ అవుతున్నాయి. అప్పటి నుంచి జరిగిన అన్నీ కొంచెం కొంచెం వీడియోస్ పెడతాను. చాలా ప్రాబ్లమ్స్ వచ్చి మధ్యలో వీడియోస్ ఆపేయాల్సి వచ్చింది, ఏమనుకోకండి. అలాగే ఇదిగో లోపల అమ్మవారు ఎంత బాగున్నారో పోచమ్మ తల్లి. అందరికీ మీ పోచమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ ఎలా ఉన్నారు అందరూ ఇదిగోండి. అలాగే ఇంటికాడ నుంచి మా గల్లీలో బోనాలు అందరూ తీసుకువెళ్తుంటున్నారు. అలాగే ఇక్కడ అలాగే మా ఇంటి దగ్గర కూడా ఇలాగ బోనం తీసుకువెళ్తుంటే అమ్మవారితో ఒక దిష్టి తీయించి చేయించాము. ఇదిగోండి చాలా బాగా చేశారు. ఇదిగోండి ఇక్కడ అంతాను బాగా జరిగింది. మీకు పెద్ద బోనం అంటే మా గల్లీలో తీసుకెళ్ళేది వీళ్ళే. వీళ్ళది బాగా జరుగుతుంది బోనం వెళ్ళేటప్పుడు. అందరం కాళ్ళకి నీళ్ళు పోసి ఆశీర్వాదం తీసుకుని అమ్మవారి ఆశీర్వాదం అది అందరు చేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో కాడ ఎలా జరిగింది మీ బోనాలు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న వీడియో మీ అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీకు మరొక్కసారి బోనాలు శుభాకాంక్షలు అండి. అలాగే ఇదిగోండి ఇంక మొత్తం ఈ బోనాలు వెళ్ళిపోయాక నేను ఏమేమి కుక్ చేశాను వంటలు అనేది మరొక వీడియోలో సెకండ్ పార్ట్ పెడతాను. అలాగే మా చిన్న పాప బర్త్డే వీడియోస్ కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. ఇదిగోండి మా గల్లీలో బోనం వెళ్తున్నప్పుడు అందరూ ఒకేసారి తీసుకుని వెళ్తారు. ఈ బోనమే చాలా పెద్దగా వెళ్తుంది. అదిగోండి చక్కగా అందరూ అమ్మవారి దగ్గర ఆశీస్సులు తీసుకుంటూ అది చాలా బాగా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.